Credai Visakhapatnam chapter ఆధ్వర్యంలో డిసెంబర్ 19, 20, 21 తేదీల్లో 11వ ప్రాపర్టీ ఎక్స్పోను నిర్వహించనుంది. బీచ్ రోడ్లోని గాదిరాజు ప్యాలెస్ వేదికగా 3 రోజుల పాటు పెద్ద ఎత్తున ఈ ప్రాపర్టీ షో నిర్వహిస్తున్నామని credai president Ashok Kumar, chairman Dharmender, convener గోవిందరాజులు తెలిపారు. గత 10 ఏళ్లుగా విజయవంతంగా credai ఎక్స్పో నిర్వహించామని తెలిపారు. 11వ ప్రాపర్టీ ఎక్స్పోలో సుమారు 80 మంది ఎగ్జిబిటర్లు పాల్గొంటున్నారని వెల్లడించారు. విశాఖ పరిసర ప్రాంతాల్లో భూమిపై పెట్టుబడి పెట్టాలనుకునే వారికి, సొంతింటి కలను నిజం చేసుకోవాలనుకునే వారికి credai ప్రాపర్టీ ఎక్స్పో సరైన వేదిక అంటున్న నిర్వాహకులతో మా chief reporter Lakshminarayana face to face.
Visakha శరవేగంగా అభివృద్ధి చెందుతున్న నగరం. ఈ నగరంలో పెట్టుబడులు పెట్టాలని, భూమి మీద పెట్టుబడి పెట్టాలని, లేకపోతే సొంతింటి కల ఒక డ్రీమ్ హౌస్ని నెరవేర్చుకోవాలనేటువంటి ఎక్కువ మంది ఆశిస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలో credai Visakhapatnam చాలా ప్రెస్టీజియస్ ఇన్స్టిట్యూట్. ఇది 10 సంవత్సరాలుగా ప్రాపర్టీ షోను విజయవంతంగా నిర్వహించారు. 11th ఎడిషన్ని ఇప్పుడు నిర్వహించబోతున్నారు. ఈ విశేషాలను మనతో పంచుకునేందుకు credai Visakha chapter president Ashok Kumar, అదేవిధంగా చైర్మన్ ధర్మేందర్ మనతో ఉన్నారు. చెప్పండి సార్, ఇప్పటి వరకు 10 ఎడిషన్స్ చాలా సక్సెస్ఫుల్గా నిర్వహించారు. ఈ 11th edition ఎప్పటి నుంచి, వెన్యూ ఏంటి, ఎన్ని స్టాల్స్ రాబోతున్నాయి, ఈ విశేషాలు?
SDV ప్రేక్షకులకు credai Visakhapatnam తరఫున నమస్కారాలు తెలియజేసుకుంటా, గతంలో credai Visakhapatnam 10 editions of property shows నిర్వహించింది. 11వ ఎడిషన్ డిసెంబర్ 19, 20, 21లో గాదిరాజ్ ఫంక్షన్ హాల్ బీచ్ రోడ్లో జరుగుతుందండి. గతంలో లాగానే నెంబర్ ఆఫ్ స్టాల్స్ ఒక 72 స్టాల్స్ వస్తున్నాయి మనకి. అలాగే దాంట్లో ఇంటీరియర్స్, కన్స్ట్రక్షన్ మెటీరియల్, లేఅవుట్లు, విల్లాలు, అపార్ట్మెంట్స్, అలాగే నాలెడ్జ్ సెషన్స్ కూడా జరుగుతుంటాయి ఎవ్రీ ఇయర్ జరిగినట్టుగానే ఈ సంవత్సరం కూడా అలాగే జరుగుతున్నాయండి. గత 10 ప్రాపర్టీ షోస్లో కూడా మనకి ఎవరైతే పార్టిసిపేట్ చేశారో వాళ్ళకి అల్టిమేట్గా మంచి బిజినెస్ జరిగింది. అలాగే ఈ సంవత్సరం కూడా అంతే బిజినెస్ మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. వాళ్ళ దగ్గర నుంచి మంచి బిజినెస్ జరుగుతుందని కూడా మేము ఆశిస్తున్నాం. అలాగే గతంలో కూడా ఏదైతే పార్టిసిపేట్ చేస్తున్న పార్టిసిపెంట్స్ ఉన్నారో అందరూ కూడా కొంచెం డిస్కౌంట్ రేట్స్లో కూడా ఆ 3 రోజుల్లో కూడా ప్రాపర్టీస్ అనేది అక్కడ ఇవ్వడం జరిగింది. ఎవరైతే ఆ 3 రోజుల్లో బుక్ చేసుకున్నారో వాళ్ళకి డిస్కౌంట్ రేట్లో ప్రాపర్టీస్ ఇవ్వడం జరిగింది. బ్యాంకర్స్ కూడా ప్రత్యేక రాయితీలు ఇవ్వడం కూడా జరిగింది. ఈ సంవత్సరం కూడా అదే విధంగా కూడా ఉంటుందని చెప్పేసి మేము మీకు తెలియజేసుకుంటామండి.
నిబంధనల సరళీకృతం కావచ్చు, GST సంస్కరణలు కావచ్చు, వినియోగదారుడికి రీచ్ అయ్యేటప్పటికి ఎట్లాంటి ప్రయోజనాలు చేకూరుతాయి?
ఈ GST impact అనేది డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ ఈ యొక్క ప్రైసింగ్ మీద ఏదైతే ఎండ్ యూజర్కి ఇచ్చే సెల్లింగ్ ప్రైస్ మీద 5% ఉంటుందని మేము భావిస్తున్నామండి. అలాగే ఈ యొక్క సెట్ బ్యాక్ సిస్టంలో వచ్చిన రిలాక్సేషన్ వల్ల గతంలో వచ్చేదానికన్నా కొంచెం ఈల్డింగ్ అనేది పెరుగుతుంది కాబట్టి ఆ యొక్క ఏదైతే డిఫరెన్స్ ఆఫ్ మనకి అమౌంట్ కూడా ఉందో అది కూడా ఎండ్ యూజర్కి ట్రాన్స్ఫర్ అవుతుందని చెప్పేసి మీకు తెలియజేసుకుంటానండి.
సార్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ బాగా డెవలప్ అవుతుంది ఉమ్మడి విశాఖ జిల్లాలో. ఇటు అనకాపల్లి కానీ IT sector కావచ్చు, మెటల్ స్టీల్ ప్లాంట్ ఇవన్నీ వస్తున్న నేపథ్యంలో ఈ రంగం అభివృద్ధి చెందుతుంది. రియల్ ఎస్టేట్ రంగం అభివృద్ధి ఏ విధంగా ఉండబోతుంది, దానికి సంబంధించిన విశేషాలు?
రియల్ ఎస్టేట్ ప్రాజెక్ట్ డెవలప్ చేయాలన్నా, సిటీ డెవలప్ అవ్వాలన్నా ముఖ్యంగా కావాల్సింది road network, infrastructure development, underground drainage కానీ, ఎలక్ట్రిసిటీ కనెక్షన్స్ కానీ ఇవి ఉంటేనే కొత్త కొత్త ప్రాజెక్ట్స్ నగరాన్ని విస్తరించి పెరుగుతున్న ఈ విశాఖపట్నం నగరానికి తగ్గట్టుగా కొత్త కొత్త ప్రాజెక్ట్స్ తీసుకురావాలన్నా ఈ రోడ్ నెట్వర్క్ డెవలప్ అయితే కానీ కొత్త ప్రాజెక్ట్స్ రావడానికి అనుకూలంగా ఉండదండి. మన ఈ విఎంఆర్డిఏ వారు, జీవీఎంసీ వారు మాస్టర్ ప్లాన్ 2041ని 2021లో అప్రూవ్ చేశారు. అందులో పొందుపరిచిన రోడ్లని ఆల్రెడీ ప్రస్తుతం ఉన్న స్టేట్ గవర్నమెంట్ వాటిలో ముఖ్యమైన రోడ్లన్నింటిని కూడా డెవలప్ చేసే ఉద్దేశంతో కన్స్ట్రక్షన్ కూడా మొదలుపెట్టాయి. ఆ రోడ్ ఫార్మేషన్, ఈ రోడ్స్ ఫామ్ అయితే మనకి ఈ ట్రాన్స్పోర్టేషన్ యొక్క టైము షార్టన్ అవ్వటం వల్ల వారి యొక్క బడ్జెట్ తగ్గట్టుగా గృహ అవసరాలను తీర్చుకునే విధంగా సిటిజన్స్ వారికి అందుబాటు ధరలు ఎక్కడ ప్రాజెక్ట్ జరిగితే అక్కడికి వారు ట్రావెల్ చేయడానికి, కమ్యూట్ చేయడానికి ఈజీగా ఉంటుంది. ఈ రోడ్ నెట్వర్క్స్ వల్ల ఒక రియల్ ఎస్టేట్ రంగమే కాకుండా ఈ టూరిజం కూడా బాగా డెవలప్ అయ్యే అవకాశం ఉంది. IT sector కానీ, డేటా సెంటర్స్ కానీ, ఇలా దక్షిణంలో చూసుకుంటే మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్ కానీ, ఫార్మా మరియు ఆర్సెలర్ మిట్టల్ సంస్థలు, వీటిలన్నిటి నుంచి కూడా రా మెటీరియల్స్ వారికి చేరాలన్నా, వారు తయారు చేసిన వస్తువులు ఫాస్ట్గా ట్రాన్స్పోర్ట్ అవ్వాలన్నా ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది చాలా ముఖ్యం. విఎంఆర్డిఏ మరియు local state, local district administration అయిన కలెక్టరేట్ కానీ, జీవీఎంసీ కానీ వీరందరూ కూడా ఒక పక్కా ప్రణాళికతోటి ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని డెవలప్ చేసే ఉద్దేశంతో మాస్టర్ ప్లాన్లో పొందుపరిచిన విధంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ మొత్తం డెవలప్ చేసే ఉద్దేశం చాలా వారు ఇనిషియేటివ్స్ తీసుకున్నారు. అవన్నీ కార్యరూపం దాలిస్తే అటు రియల్ ఎస్టేట్ రంగానికి మరియు అన్ని రంగాలకు కూడా చాలా ఇవి ఉపయోగపడతాయి. దానివల్ల నగరం అభివృద్ధి చెందటానికి, విస్తరించడానికి ఎంతో ఉపయోగపడుతూ ఉంటుంది.
సార్, వినియోగదారుల అభిరుచులు మారుతున్నాయి. ఫ్లాట్స్ కావచ్చు, ఫ్లాట్స్, విల్లాస్, వీటిల్లో ఈ అభిరుచులకు అనుగుణంగా credai ప్రాపర్టీ ఎక్స్పోలో వచ్చిన వారికి ఏంటి ప్రత్యేకత ఏంటి అని అడిగితే ఏం చెప్తారు?
ఇప్పుడు కోవిడ్కు ముందు హౌస్ అనేది ఒక రకంగా ఒక ఎక్స్పెక్టేషన్స్ ఉండేది కన్జ్యూమర్స్కి. కోవిడ్లో చాలా మటుకు వారి యొక్క housing requirement size in particularly work from home కానీ, ఆన్లైన్ క్లాసెస్ అటెండ్ అవటానికి కానీ ఎక్కువ స్పేస్ రిక్వైర్మెంట్ అనేది కన్జ్యూమర్స్ దగ్గర నుంచి మాకు వచ్చిన ఫీడ్బ్యాక్ ద్వారా తెలిసింది. దానికి అనుగుణంగానే మేము డిజైన్ చేయించే ప్రాజెక్ట్స్లో కూడా ఇప్పుడు ఇదివరకు చూసుకుంటే 3 బెడ్రూమ్స్ 1500 SFT సైజ్ ఎక్కువగా ఉంటూ ఉండేది. ఇప్పుడు కన్జ్యూమర్స్ రిక్వైర్మెంట్స్ పెరిగి అది కాస్త ఇంకా ఎక్కువ రిక్వైర్మెంట్ వాళ్ళకి వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకోవడానికి, అలాగే ఇంటి దగ్గర నుంచి ఆన్లైన్ క్లాసెస్ అటెండ్ అవ్వడానికి స్పేస్ రిక్వైర్మెంట్ పెరగటము, అలాగే చిన్న ప్రాజెక్ట్ అయినా కానీ, 5 అంతస్తుల భవనం అయినా కానీ, పెద్ద ప్రాజెక్ట్స్ అయినా కానీ కొన్ని ఎక్స్ట్రా ఫెసిలిటీస్ గృహం దగ్గరే ఉండాలన్నట్టుగా ఈ ల్యాండ్స్కేప్ పరంగా కానీ, టెర్రస్ పైన ఫీచర్స్ కానీ, కమ్యూనిటీ కలిసి లివింగ్ స్టాండర్డ్స్ని ఎంజాయ్ చేసే విధంగా రిక్వైర్మెంట్స్ చాలా మార్పులు వచ్చినాయి. వాటికి అనుగుణంగానే credai డెవలపర్స్ ఎప్పటికప్పుడు కన్జ్యూమర్స్ ఎక్స్పెక్టేషన్స్ తగ్గట్టుగా ప్రాజెక్ట్ డిజైనింగ్స్ మార్చుకుంటూ వస్తూ వాటిల్ని ఈ credai ప్రాపర్టీ ఎక్స్పో ద్వారా కన్జ్యూమర్స్ తెలిపే ఉద్దేశంతో అవన్నీ కూడా చాలా డిస్ప్లే చేయడం జరుగుతూ ఉంటుంది. ఒక్క డిజైన్ ఆస్పెక్ట్సే కాకుండా మెటీరియల్స్లో కూడా చాలా మార్పులు వస్తూ వచ్చాయి. ఇప్పుడు పర్యావరణం, క్లైమేట్ చేంజెస్ చాలా మనం చూస్తూనే ఉన్నాము. ఒక పక్కన వర్షాలు సీజన్స్లో రాకపోవటం, ఎండలు సమ్మర్ తర్వాత కూడా మనకి ఈ ఈవెన్ సెప్టెంబర్లో కూడా మనం చూస్తూనే ఉన్నాం ఎంత వేడిగా ఉంటుందో. ఇవన్నిటికి కూడా కొంచెం కాలుష్యాన్ని మనము ఇవ్వవలసిన ఒక జాగ్రత్తలు తీసుకోపోవటం కానీ, ఇవ్వవలసిన ప్రాముఖ్యత ఇవ్వకపోవటం వల్ల కానీ ఈ వాతావరణ మార్పులన్నీ జరుగుతున్నాయి. వాతావరణాన్ని మనం కాపాడుకునే ఉద్దేశంతో కన్స్ట్రక్షన్లో వినియోగించే మెటీరియల్ని కూడా మా ఈ credai సంస్థ ద్వారా మేము మా మెంబర్స్కి ఎప్పటికప్పుడు అవగాహన సదస్సులు కల్పించడం జరుగుతుంది. అలాంటి మ్యానుఫ్యాక్చరర్స్ కూడా దేశ విదేశాల నుంచి కూడా కన్స్ట్రక్షన్ మెటీరియల్ని కూడా కొత్త కొత్త మెటీరియల్ తీసుకురావడం జరుగుతుంది. వాటిల్నే వినియోగిస్తూ మేము మా ఈ ప్రాజెక్ట్స్లో పర్యావరణాన్ని కాపాడుకుంటూ ప్రాజెక్ట్స్ చేయటాన్ని మేము ప్రదర్శించడం జరుగుతుంది. వీటిలన్నిటి వల్ల కూడా ఒక క్లైమేట్ చేంజెస్ని కూడా కొంతవరకు అరికట్టడానికి అవకాశం ఉంటుందండి.
సార్ చెప్పండి సార్, credai ప్రాపర్టీలో మనం డిస్ప్లేస్ కావచ్చు, లేకపోతే ఇంటీరియర్స్, ఈ స్టాల్స్, ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్, వాటి వివరాలు కూడా.
ఇప్పుడు ఈ credai 11వ credai ప్రాపర్టీ ఎక్స్పోలో మనకి financial institutions like all banks, SBI ఈ టైటిల్ స్పాన్సర్గా వ్యవహరిస్తుంది. మరియు ఇంచుమించు ఒక 5-6 బ్యాంకులు కూడా వాళ్ళు ఇన్స్టెంట్ లోన్స్ ఎవరైతే ప్రాపర్టీని సెలెక్ట్ చేసుకున్నారో వాళ్ళకి అక్కడికక్కడే ఇన్స్టెంట్ లోన్స్ కూడా తక్కువ ఇంట్రెస్ట్తో శాంక్షన్ చేయడం జరుగుతుంది. విల్లాస్ కానీ, అపార్ట్మెంట్ ఫ్లాట్స్ కానీ, లేఅవుట్ ప్లాట్స్ కానీ కొనుక్కున్న వాళ్ళకి, అలాగే వాళ్ళకి అందుబాటు ధరల్లో బిల్డింగ్ మెటీరియల్స్, ఇంటీరియర్ మెటీరియల్స్ కూడా అక్కడ సెలెక్ట్ చేసుకున్న వాళ్ళకి తక్కువ రేట్లకి కొద్దిగా పర్సంటేజ్ తగ్గించి ఇవ్వడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం మేము ఈ credai Visakhapatnam chapter తరపున ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రతి సంవత్సరం నిర్వహిస్తున్నాము ఈ ప్రాపర్టీ షో. ఈ 11వ ప్రాపర్టీ షో బీచ్ రోడ్లో ఉన్న గాదిరాజు ప్యాలెస్లో సుమారు ఒక 20,000 SFTలో 72 స్టాల్స్ రూపంలో మేము 7 టైప్స్ ఆఫ్ స్టాల్స్ని డిస్ప్లే చేస్తామండి. ఈ డిసెంబర్ 19, 20, 21 తారీఖుల్లో ఈ credai ప్రాపర్టీ ఎక్స్పో జరగడం జరుగుతుంది. మీరు ఈ పత్రిక, ఈ ప్రింట్, ఎలక్ట్రానిక్ మీడియా రూపంలో ప్రజలకందరికీ చేరవేసి ఈ 3 డేసు సందర్శించి వాళ్ళని నచ్చిన ఇల్లు కానీ లేఅవుట్ ప్లాట్ కానీ సెలెక్ట్ చేసుకుని వాళ్ళకి తక్కువ ధరలకి పొందుతారని చెప్పి ఆశిస్తున్నాను. Thank you. Special offers కూడా ఉన్నాయి. వాకిన్స్కి గంట గంటకి డ్రాస్ ఉంటాయి. అలాగే బంపర్ ప్రైజ్ కూడా అనౌన్స్ చేయడం జరుగుతుంది.
విశ్వసనీయతకు మారుపేరుగా నిలుస్తోంది credai సంస్థ. 10 ఎక్స్పోల ద్వారా నమ్మకమైనటువంటి సేవలు వినియోగదారులకు అందించింది. 11th expo Gadiraju palace వేదికగా డిసెంబర్లో జరగబోతుంది. ఈ ఎక్స్పోను సందర్శించి ఎవరైతే సొంతింటి కల లేకపోతే ఇన్వెస్ట్ చేయాలనుకున్నారో వారి కలలను నిజం చేసుకోవాలని కోరుతున్నారు credai ప్రతినిధులు. వీడియో జర్నలిస్ట్ గయాస్తో లక్ష్మీనారాయణ, SDV news, Visakhapatnam.